ఎవర్రా ఫిగరు? దేవలోకం నుంచి దిగి వచ్చిన దేవతలా ఉందిరా.
ఛా, అంత బాగా నచ్చిందా?
రేయ్, నచ్చింది కాబట్టి కదరా చెప్తుంది.
అయితే ఫాలో అయ్యి రమ్మంటావా?
Go ahead, come on, go ahead. రేయ్, మతి పోగొట్టిందిరా బాబు. స్వీట్ సిక్స్టీన్ లా ఉంది. ఆ పిల్ల లోకలైతే మాత్రం ఖచ్చితంగా నాదిరా.
అదేమైనా షోకేస్లో బొమ్మట్రా వెంటనే నీ సొంతం చేసుకోవడానికి? అందమైన ఆడపిల్ల అయినా అమ్మాయికి నచ్చిన బాయ్ ఫ్రెండ్ ఉండడని గ్యారంటీ ఏంట్రా?
రేయ్, అయినా ఆ పిల్ల నా సొంతమే అవుతుందిరా.
వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా వెయిట్ చేయండి రా. అమ్మో, చాలా డేంజరస్ స్పాట్ రా బాబు. ఆ అమ్మాయితో పెట్టుకుంటే పీస్ పీస్ అయిపోతాం.
అంత్యక్రియలకు మన శరీరంలో చిన్న మటన్ ముక్క కూడా మన వాళ్ళకు దొరకదు.
ఏ
తిరిగి మాట్లాపి అసలు విషయం వివరంగా చెప్పండి రా.
రాయలసీమలో ఆ అమ్మాయి అన్నకి చాలా పెద్ద పేరుంది. జమీందారుల వంశం. మంచికి మంచి, చెడుకు చెడు, దెబ్బకి దెబ్బ, దేనైనా ఢీకొట్టగల ధైర్యవంతుడు ఆ అమ్మాయి అన్న. పేరు రాయలసీమ రత్నారెడ్డి.
రేయ్, అతను అక్కడ కావచ్చు, ఇక్కడ కాదుగా.
ఎక్కడైనా సరే నీలాంటి వంద మంది శివల్ని క్షణాల్లో చీమల్ని నలిపినట్టు నలిపేయగలడు.
Don't worry రా, ప్రేమ కోసం ఆ మాత్రం ధైర్యం చేయకపోతే ప్రేమించడం వేస్ట్ రా.
శభాష్, నువ్వు ఆ మాట మీదే ఉండు, నీ వెనకాల మేమందరం ఉంటాం.
షూర్
షూర్.
అయ్యో, సినిమా స్టార్ట్ అయిపోయింది ఏంటో.
హలో,
ఇదిగో రెండు టికెట్లు.
రెండు టికెట్లు ఎవరికయ్యా?
రెండు నాకే.
రెండు నీకేనా? అదేంటయ్యా?
నీకెందుకయ్యా? ఒక సీట్లో నల్లున్నాయనుకో, రెండో సీట్లో కూర్చుంటా. రెండు సీట్లు బల్లుంటే మొదటి సీట్లో కూర్చుంటా.
రెండిట్లో ఉంటే
నీ మేనేజర్ సీట్లో కూర్చుంటా. ఏం ప్రశ్నలే. అసలే కామాత్మ సినిమా. మా ఫ్రెండ్స్ అందరినీ వేరే థియేటర్ పంపించి నేను దొంగసాటుగా దీనికి వచ్చాను. ఇదిగో వాళ్ళ పోస్టులో చూపించిన అన్ని థియేటర్లో లేవనుకో చెప్తున్నాను, నిన్నే తెర చించేస్తాను. వెళ్ళు.
సార్ వెళ్ళాల్సింది మీరు, నేను కాదు.
అవును కదా. సీట్ ఏంటి ఇంత మెత్తగా హైట్ గా ఉంది?
అబ్బా, ఏమిటండి ఇది సినిమా థియేటర్లో పక్కన మనుషులు పెట్టుకుని? అందుకే ఇలాంటి సినిమాలకు తీసుకురావద్దనేది.
నా సీటు మాట్లాడుతుందేంటి? Latest technique.
ఏంటి వాళ్ళ వెయిట్లో తేడా వచ్చినట్టుంది?
వెయిట్ లో తేడా వచ్చిందా?
ఎవడ్రా నువ్వు నా పిల్ల మీద కూర్చుంటావు? ఎంత ధైర్యం నీకు?
అమ్మో, అవా ఆ ఎవడో నా షూ కొట్టేసి ఆడరిగిపోయిన చెప్పు నా చేతిలో పెట్టాడు సేతురాజు. నేను ఒళ్ళో కూర్చున్న దాని మొగుడు తప్పితే థియేటర్లో ఉన్న వాళ్ళందరూ కొట్టారా నాయనో. అమ్మా,
పక్కనే కూర్చొని తిన్నాయినా, చాలకపోతే అడుగు, మళ్ళీ పెడతాను.
వామ్మో వామ్మో వామ్మో, ఏమే ఉన్నదంతా ఊడ్చి పెడుతున్నావా? మా జాగ్రత్తతో వచ్చాను, తింటానికి నాకేమైనా ఉందా లేదా?
అలా అడుగుతున్నారేమిటండి? అడుక్కునే వాళ్ళకి మనకి కలిపేక రోజు వండుతున్నది.
ఏంటి ముష్టి వాళ్ళకు కూడా కలిపి వంట చేసావా? వామ్మో వామ్మో, నా సంపాదనంతా ఇందుక హారతి కర్పూరంలా కరిగిపోతుంది.
ఏంటన్నా తినటం లేదు? ఓ మటన్ కర్రీ లేదనా? ఆదివారం రా, వండి పెడతాను.
వామ్మో వామ్మో వామ్మో,
ఈ అమ్మ నన్ను గుర్తుపట్టట్లేదు. నువ్వన్నా నన్ను సరిగ్గా చూసి గుర్తుపట్టి చెప్పు డాడీ.
డాడీయా?
ఆ ఆ
ఎవట్రా నీకు డాడీ? ముష్టి కదవా నిన్ను. ఒరే ఏమే వీడు మన అబ్బాయనే, మన బన్ను. ఏంట్రా నాన్న ఇది? షర్టు ప్యాంటు లోపల బనీని కూడా చూపెట్టుకొట్టాడు. ఎవడ్రా ఎదవా?
నిన్ను కొట్టినోడి చేతులు పడిపోను. ఒరే బన్ను, ఈ గెటప్ చూసి నిన్ను గుర్తుపట్టలేదురా నాన్న.
ఓహో,
ఉండు, దృష్టి చేస్తాను.
ఇంతకీ ఎవరమ్మో నిన్ను కొట్టింది?
ఇది పట్టుకో చెప్తాను.
పట్టుకుంటా.
కాలము చాలా విలువైనది అని బ్లాక్ లో టికెట్ కొని థియేటర్కి వెళ్ళాను. థియేటర్ లో అంత చీకటి. ఏమండి ఈ నెంబర్ ఎక్కడా అన్నాను. పక్క సీట్లో కూర్చోండి అన్నాడు. నేను వెళ్ళి పక్క సీట్లో కూర్చున్నాను. ఒక ఆవిడ కెవ్వు మరి కేక పెట్టింది. పక్కోడు వాళ్ళ ఆయన అనుకుంటా. ఆ నన్ను పట్టుకుని ఏరా మా ఆవిడ ఒళ్ళో కూర్చుంటావా, నిన్ను కొట్టండి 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 అని అరిశాడు.
అయ్యయ్యో
అరిసే చుట్టుపక్కల అందరూ కొట్టపోతే బాగుండు అనుకున్నారో ఏమో, వాళ్ళందరూ వచ్చి దొరికిన చోట దొరికినట్టు నిలకొట్టారు. చూడు ఎలా అయిపోయిందో.
అయ్యయ్యో, ఎదవన్నర ఎదవలు. అవును, నువ్వు టికెట్ కొనుక్కునే కదా నన్ను లోనకెళ్ళావు, మరి నీ సీట్లో వాళ్ళెందుకు కూర్చున్నారా?
ఇలా మోసపోయాను. అది దొంగ టికెట్ అంట.
ఇది పట్టుకున్నా దొంగ టికెట్లా?
పట్టుకున్నా. ఆ.